మెగా ఫెస్టివ్ వాతావరణంలో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మన సేనయ్య గారు యోగా సంబంధించి డెమో, ఐఐటి స్టూడెంట్స్ చేత డెమో కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
All attention. Order. క్రీడాకారులందరూ కూడా ఫ్లాగ్ హాయిస్ట్ చేసిన తర్వాత తమ యొక్క హర్షధ్వానాలతోటి సంతోషాన్ని వ్యక్తపరచాలని కోరుతున్నాం.
దయచేసి ఫ్లాగ్ యూ షేప్ లో తిప్పవలసింది కోరుతున్నాం. ఫ్లాగ్ రోడ్డు మీదకి వెళ్ళింది, యూ షేప్ లో తిప్పవలసింది కోరుతున్నాం. ముందుకు వెళ్ళండి అట్లాగే. ఓకే ఓకే స్టాప్ అండి.
ఈ కార్యక్రమంలో మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు కూడా మా సంస్థ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం బొకే ఇస్తారా? రాజేశ్వరి గారు గౌరవ కలెక్టర్ గారికి, మేయర్ మేడం గారికి, అసిస్టెంట్ కలెక్టర్ గారికి బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. భక్త
Thank you sir. సభాధ్యక్షులు గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ క్రీడల అభివృద్ధికి, ఎందువల్లంటే రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత స్థానానికి వెళ్తారు కాబట్టి క్రీడాకారులు స్వతహాగా మన కలెక్టర్ గారు కూడా మంచి ఎంత అవసరమో కాబట్టి రాబోయే రోజుల్లో అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి యూత్లో కూడా, అవన్నీ రూపుమాపాలంటే ప్రతి ఒక్కరూ క్రీడలు పట్ల కాబట్టి దాన్ని ఉద్దేశించి క్రీడాకారులను గుర్తుపెట్టుకుని మీ జీవితంలో క్రమశిక్షణతో మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటూ గౌరవ కలెక్టర్ గారు.
Thank you PD గారు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మన ఉన్నటువంటి అర్బన్లో అదేవిధంగా జిల్లా మొత్తం మీద కూడా ఈ యొక్క క్రీడాకారులు ఖాళీ ఉన్నటువంటి.
చేసుకొని లోపలికి అక్కడ రౌండ్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళ చేసుకుంది అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి గ్రౌండ్లోకి రావాల్సిందిగా విద్యార్థి విద్యార్థులందరూ కూడా కోరుతున్నాం.
గ్రౌండ్స్, వాలీబాల్ గ్రౌండ్స్ మరియు బ్యాడ్మింటేషన్ గ్రౌండ్ బ్యాడ్మింటేషన్ మన దాంట్లో ఉంది సార్. ప్రతి దాంట్లో ఎవరికి ఇబ్బంది లేకుండా, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అనమాట. కానీ ఎక్కడా కూడా ఏది ఎవరికి వాలంటీర్స్ చోట కాకుండా సపరేట్ సపరేట్ కోర్ట్స్ వేయగలిగాము. మా పీటీలు పీడీలు అందరూ సహకరించారు. అంతేకాకుండా మన ఈ ఫ్లాగ్ అయిపోయిన తర్వాత ఈ వాలీబాల్ సచివాలయంలో ప్రతి ఉమెన్ టీము ఫామ్ అయింది సార్. ఉమెన్కి ఇంత లేట్ లేకుండా బాగా చేయటానికి మేము మీకు మీ పర్మిషన్ అడుగుతున్నాను సార్. ఎలాంటి ఇది లేకుండా మా ఆడని వాళ్ళు రిజిస్టర్ చేసుకోని వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు ఆడుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు సార్ గవర్నమెంట్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చినా మేము యాడ్ చేస్తాం.
సార్ అది ఒక పక్కన ఉంటే ఉంది sir. Thank you thank you sir. అన్నీ సరే సార్, ఒక సబ్మిషన్ అంటే గౌరవ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఒక ఒక game. Thank you sir.
Thank you sir. తదుపరి ఈ యొక్క కార్యక్రమంలో మన నగరపాలక క్రీడాకారులు, అదేవిధంగా మనకున్నటువంటి మెప్మా మహిళలు అందరిని కలుపుకొని ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మన ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు కమిషనర్ గారికి, వేదిక మీద ముఖ్య అతిథిగా అధ్యక్షించినటువంటి జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారికి, గౌరవ మేయర్ గారికి,
అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, మా మేయర్ గారికి, అందరికి కూడా, అదేవిధంగా ముఖ్యంగా పీఈటీలు, మా సేనాయి మా డివిజన్లోనే ఉంటాడు. మా thank you thank you very much sir.
Thank you sir. తదుపరి మన
నేను పాఠశాలలో పనిచేస్తున్న టీచర్గా, అందుకే నాకు పాఠశాలలో గుర్తుకొస్తుంది. సారీ. కళా.
కాలతీతమైంది. ఉదయం పది గంటలకు అనుకున్నాం, ఒక అరగంట లేటుగా నడుస్తూ ఉంది కార్యక్రమం. ఇప్పుడు కార్యక్రమం ఉద్దేశించి గారు వారు రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలకు, పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ఇవాళ ఈ ఆడుదాం ఆంధ్రప్రదేశ్ ప్రోగ్రామ్ అనేది మన భారతదేశంలో ఫర్ the first time మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేశారు. ఎప్పుడైనా కానీ ఏదైనా ఒక స్పోర్ట్స్ మెన్ ఏదైనా ఒక ఆట ఆడాలంటే త్రూ అసో
స్టార్ట్ అవుతుంది అయింది సార్. ఆల్రెడీ క్రికెట్కి సపరేట్ పెట్టేశాము. అలాగే ప్రతి చోట క్రికెట్కి సపరేట్ గ్రౌండ్స్ పెట్టేశాము సార్.
లేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ లేకపోతే district level, state level, same మన అసోసియేషన్.
ఫార్మేషన్ చేసి ఆ గ్రౌండ్స్ ప్రిపరేషన్ చేసి ఈ రోజున పద్నా పదిహేను ప్రదేశాల్లో ఈ యొక్క గ్రౌండ్. ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో మనము ఫ్లాగ్ తోటి కలెక్టరేట్ నుంచి ఇప్పటి వరకు మన ఫ్లాగ్ కూడా హాస్టింగ్ చేయడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమంలో మొత్తం కూడా ఈరోజు ఆడుదాం ఆంధ్ర ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ లో గ్రాండ్ సక్సెస్ చేయడం అందరికీ పేరు పేరున ఈ యొక్క కార్యక్రమం ద్వారా మన పట్టణంలో ఉన్నటువంటి.
ముఖ్యంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దేశంలో ఏ రాష్ట్రంలో జరగనటువంటి విధంగా ఈరోజు పిల్లలందరి నుంచి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఈరోజు ఒక క్రీడల్లో మాణిక్యాలని వెలికి తీసే విధంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమం దాదాపు వంద నూట ఇరవై కోట్ల రూపాయలతోటి ఈరోజు మన భారతదేశంలోనే జరగనటువంటి విధంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం మరి ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది.
మన గౌరవ సీఎం గారు ఎప్పుడు ఎక్కడ ఏ ప్రభుత్వం చేయలేనటువంటి గొప్ప ఒక బృహత్తర కార్యక్రమాన్ని మనకు ఆంధ్ర రాష్ట్రంలో స్టార్ట్ చేశారు. గ్రామ స్థాయిలో చాలా వరకు ప్లేయర్స్ ఉంటారు కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసే ఒక టీం ఉండదు. కానీ ఈ యొక్క కార్యక్రమం వలన మరి గ్రామ స్థాయి నుంచి కూడా అట్టడుగు వర్గాల వరకు కూడా మరి మనకు వాళ్ళ ఒక టాలెంట్ ని వెలికి తీయడం కోసము తీసుకున్న ఒక మంచి కార్యక్రమానికి మరి మొదటగా గౌరవ సీఎం గారిని అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఇది మా యొక్క కార్పొరేటర్ గారు చెప్పినట్లుగా అన్ని సచివాలయాల్లోనూ దాదాపుగా పద్దెనిమిది వేల సచివాలయాల్లో మరి ఈ రోజున ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడము, అలాగనే మరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వార్డు సచివాలయాలు కానివ్వండి, అలాగే గ్రామ సచివాలయాలు కానివ్వండి, అన్ని సచివాలయాలను కూడా స్టార్ట్ చేస్తూ ప్రతి ఒక్కరిలో ఉన్న ఒక ప్రతిభని కనపరచమని ఎవరైనా ఉంటే ఇది మాకు మంచి అవకాశం. కాబట్టి మేము ఆడతాము కానీ మాకు ఆడించే వాళ్ళు లేరు, లేదా మాకు ప్రతిభను గుర్తించే వాళ్ళు లేరనే బాధ ఎవ్వరికీ లేకుండా ఉండే విధంగా మరి ఈ రోజు మరి పిల్లలందరికీ కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఒక ఎంకరేజ్మెంట్ కోసం చేసిన ఒక మంచి కార్యక్రమాన్ని అందరూ కూడా మరి దాన్ని పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. ఆడేవాళ్ళే కాదు, ఆడియన్స్ కూడా కావాలి కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా దాన్ని పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే మనం ఇంటికి అంకితమై అనేక రోగాల బారిన పడుతున్నాం. అలాగే అందరూ బయటికి రండి, మరి ఒకరితో ఒకరి యొక్క సఖ్యత భావన, అలాగనే ఒకరి పట్ల ఒక గౌరవ భావన కలగాలని అంటే ఖచ్చితంగా కూడా ఒకరితో ఒకరు ఒక మమేకం అవ్వాలి. అలాగనే మరి ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అంటే ఒక శారీరక దారుఢ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి బాగా ఆడడం వల్ల పిల్లలు కూడా ముఖ్యంగా ఒక మైండ్ డెవలప్మెంట్ అవుతుంది. అలాగే మరి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మరి నిర్వర్తించినటువంటి ప్రభుత్వానికి, మన ప్రకాశం జిల్లాలో ఇంత గ్రాండ్ గా నిర్వహించినటువంటి మాకు మరి మన కలెక్టర్ గారికి, అలాగే జేసీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ముఖ్యంగా మా కమిషనర్ ఎప్పుడు కూడా ఏ కార్యక్రమాన్ని సరే మరి ముంద ముందంటూ ఉంటూ మరి మమ్మల్ని అందరూ కూడా బాగా ఎంకరేజ్ మా కమిషనర్ గారికి కూడా మరి నా ధన్యవాదాలు.
Is already national వాళ్ళు national medalist and international medalist. అసలు ఒలింపియన్ గా ఇక్కడ కూర్చోవడము చాలా గర్వకారమైన ఒక విషయము. ఈ కార్యక్రమం ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి పల్లెల్లో మనకున్న స్పోర్ట్స్ అని ఒక విషయము ప్రతి ఒక్క ఇంట్లోనే ఉండాలి. దీంట్లో there is sports penetration index అంటారు. అంటే మనకున్న సొసైటీలో స్పోర్ట్స్ ఎంత ఎంత పర్సంటేజ్ అందరూ ప్రతిరోజు are I mean ప్రతి సంవత్సరంలో at least certain number of days ఆడుతారంటే it is very less, తగ్గిపోయింది. సో ముఖ్యమంత్రి గారు అది ఆ, ఉద్దేశంగా గుర్తింపు చేసేసి ఖచ్చితంగా ఈ స్పోర్ట్స్ అనే విషయము ప్రతి పల్లెల్లో దీనికి ఒక వయసు కానీ, ఒక జెండర్ కానీ, ఒక I mean ఒక క్యాస్ట్ కానీ ఏమి లేదు. It needs only your spirit. You have to ఆ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఉంటే అందరూ కూడా ఏదైనా ఒక గేమ్ లో మనం చేయవచ్చు. ఈ game will make your life go on. So that's the basic understanding ఈ ఆడుదాం ఆంధ్రాకి. సో ఇవాళ ఈ కార్యక్రమం మన ప్రకాశం జిల్లాలో ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్ లో, ఒక పంట పండగ వాతావరణంలో మీ అందరూ ఆ, సహకారంతో మొదలు పెట్టాము. దీనికి దాదాపుగా ఒక రెండు నెలల క్రితం ఈ స్పోర్ట్స్ I mean SAAP అంటే మనకున్న ఆ, ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ప్లస్ ఇక్కడ మన జిల్లాలో ఉంటున్న వివిధ స్పోర్ట్స్ అసోసియేషన్స్ ప్లస్ మన D S D O district sports development officer and C E O STEP వాళ్ళు కష్టపడి దాదాపుగా మన జిల్లాలోనే రెండు వందల ఏడు వందల పన్నెండు గ్రామ వార్డు సచివాలయంలో ఐదు వందల గ్రౌండ్లు ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఈ ఐదు డిఫరెంట్ గేమ్స్ జరపడానికి చాలా సిస్టమేటిక్ గా చేశారు. ఇప్పటికే దాదాపుగా రెండు లక్షల మంది రిజిస్టర్ అయి ఉన్నారు. ఇలా ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ ఉన్నారు. సో ప్రతి ఒక్క సచివాలయంలో దాదాపుగా ఇరవై టీంలు, ఒక ten teams from men and ten teams from women form చేసేసి వాళ్ళందరినీ ఆడిపించి దాంట్లో గెలిచిన వాళ్ళని నెక్స్ట్ మండల్ లెవెల్లో, నెక్స్ట్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో పంపించడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. డెబ్బై కోట్ల రూపాయలు దీనికి ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే చెప్పారు, మనకి స్పోర్ట్స్ ఆడాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది గ్రౌండ్, సెకండ్ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్, అదే కదా స్పోర్ట్స్ కిట్స్. ఇది కూడా చాలా ప్రొఫెషనల్ గా చేయడం జరిగింది. అందరూ వీళ్ళు ఇచ్చిన ఆ సూచనల ప్రకారము కాన్స్టిట్యున్సీ లెవెల్ నుండి ఆల్ ప్రొఫెషనల్ కిట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పిల్లలకి మంచి కిట్స్, మంచి వాతావరణం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ స్కిల్స్ బయటకు వస్తుంది. వాళ్ళకు వాళ్ళకు ఉంటున్న ఆ, నైపుణ్యత బయటకు వచ్చేస్తే ఖచ్చితంగా ఈ నేషనల్ లెవెల్ కానీ ఇంటర్నేషనల్ లెవెల్ కానీ వాళ్ళు షైన్ చేయడానికి వీలుంటుంది. దీనికోసము ఇలాంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేశాము. Let's begin this game and ఇక్కడ ఈ ఈ కార్యక్రమంకి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకొని and I wish this sports spirit and sports love to spread.
చప్పట్లు కొట్టాలండి గట్టిగా. జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన. దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలండి. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ కి జ్యోతి ప్రజ్వలన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా జరుగుతుంది. దయచేసి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఈ రోజున ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాము జిల్లా కలెక్టర్ గారి కార్పొరేటర్లు, అలాగే ఒలింపిక్ ప్లేయర్స్ అందరూ కూడా ఈరోజు కార్యక్రమానికి చేశారు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన కళాశాల నుండి విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. దయచేసి అందరూ ఒకసారి కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారు, అలాగే ట్రైనింగ్ కలెక్టర్ గారు, మొట్టమొదటి పదహారు ప్రోగ్రామ్.
అందరి విద్యార్థులకి విజ్ఞప్తి, ట్రైనర్స్ దగ్గర స్నాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రోగ్రామ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ స్నాక్స్ తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను.
ఆడుదాం ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం జిల్లా కలెక్టర్ గారు ఎస్ దినేష్ కుమార్ గారు, అలాగే ఒంగోలు నగర మేయర్ గారు సెలవు చేస్తున్నారు. ట్రైనింగ్ కలెక్టర్ గారు సెలవు చేస్తున్నారు.
కలెక్టర్ గారు అలాగే ట్రైనీ కలెక్టర్ గారు ఇద్దరు కూడా బ్యాడ్మింటన్ ప్రారంభిస్తున్నారు. దయచేసి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో భాగంగా.
క్రికెట్ చూసారా? బ్యాటింగ్.
జంట జంటకి ఇది వివక్ష లేదు. అందుకని ఇక్కడ పాపం ఊర్రా సరే గుడ్ షాట్. హైట్ అడ్వాంటేజ్.